మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అఖిలపక్ష సమావేశం నేను తీర్మానించిన విధంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా, మండల కేంద్రాల్లో కూడా కులగణన అనేటటువంటిది, కులగణన అనే అంశంలో కూడా బీసీ జనగణన కాదు, సమగ్ర కులగణన, హైకోర్టు ఇచ్చిన తీర్పు ఇచ్చినటువంటి స్ఫూర్తిని తీసుకొని కులగణన చేయడానికి కొరకు ప్రథమ ఆందోళన కర్తవ్యంగా ఈ నెల 20 నాడు అన్ని జిల్లాలలో కూడా ఈ ఆందోళన కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు, కలెక్టరేట్ ముట్టడులు చేయాల్సిందిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ శ్రేణులందరూ కూడా పిలుపునిస్తున్నాం. దీనికి అనుబంధంగా పెండింగ్ ఉన్నటువంటి ఫీజు బకాయిలను కూడా ఆయా 4,500 కూడా కోట్లను కూడా తక్షణమే చెల్లించాలనేటటువంటి డిమాండ్ కూడా ఇందులో ప్రధానంగా ఉంటుంది. అదేవిధంగా ఈ 20 తేదీకి ముందు ఈ కార్యక్రమాన్ని మరింత బలోపేతం చేయడం గాను నిన్న చేసినటువంటి విధంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా బీసీ సంక్షేమ సంఘాలు అఖిలపక్ష సమావేశాలు ఆయా జిల్లాలో ఉన్నటువంటి అన్ని పార్టీలను సమాయత్తపరుచుకొని అఖిలపక్ష సమావేశాలను 18 తారీఖులో కూడా కంప్లీట్ చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా జిల్లా శ్రేణులందరూ కూడా సూచిస్తున్నాము. అయితే ఇక్కడ ఏంటిదంటే రాష్ట్ర ప్రభుత్వము చిత్తశుద్ధి అనేటటువంటిది మొట్టమొదటి నుంచి కూడా అనుమానాస్పదంగా ఉంది కాబట్టి వాళ్ళు ఎలక్షన్ మేనిఫెస్టో పెట్టినప్పుడు కూడా, అదేవిధంగా అసెంబ్లీలో తీర్మానం చేసినప్పుడు కూడా ఈ కులగణన అనే అంశంలో కూడా బాగా నత్తనడక నడుస్తుంది. అదేవిధంగా హైకోర్టు ప్రాసెస్లో కూడా వీళ్ళు మొన్న తీర్పు ఇచ్చే ముందు కూడా దీన్ని డ్రాగన్ చేసేటువంటి ప్రయత్నం లాస్ట్ మినిట్ వరకు చేస్తుండ్రు ఇది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి కులగణన మీద చిత్తశుద్ధి లేదు అనేటటువంటి విషయంలో కూడా ఏం అనుమానాలు లేవు. కాబట్టి దీన్ని మరింత రాబోయే రోజుల్లో కూడా హైకోర్టు తీర్పును కూడా టెక్నికల్ గ్రౌండ్స్ మీద ఎగ్గొట్టేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా దీనికి సమాయత్తం కావాల్సిందిగా ఈ సందర్భంలో కూడా మేము పిలుపునిస్తున్నాము. ఈ విషయంలో కూడా కొంత వివరణ చేయదలుచుకుంటే 2019 లోపల 2010.